హాయ్ దోస్తు, పొద్దున్నే లేవంగానే మనం అయితే కళ్ళుకైతే బయలుదేరినాం అనమాట. నేను బొమ్మ బొమ్మరిది. సో కళ్ళుకి వెళ్తూ ఉన్నాము. వెళ్తూ ఉంటే మనకి ఇక్కడైతే ఫుల్గా చూడండి మొత్తం చెట్లే ఉన్నాయన్నమాట. పచ్చని పైరు కూడా నడుస్తూ ఉంది. సో అక్కడ రైట్ సైడ్లో మీకు చూడండి కొంతమంది ఆల్రెడీ కళ్ళు తాగుతూనే ఉంటారనమాట. సో అది ఆ కళ్ళు పాయింట్ కాకుండా ఇంకో పాయింట్ దగ్గరికి వెళ్తూ ఉన్నాం అనమాట మేము. సో ఇంకో పాయింట్ దగ్గరికి వెళ్తూ ఉన్నాము. సో ఈ లోపే చూడండి కాలువలో నీళ్ళు అయితే ఫుల్గా రిలీజ్ చేశారు. సో దేనికంటే ఇక్కడ మనకి లోకల్గా ఏంటంటే వరి వరి అనేది ఎండిపోయే సిచ్యువేషన్లో ఉందన్నమాట. సో మాకు నాగార్జున సాగర్ దగ్గరే కాబట్టి వాటర్ అయితే రిలీజ్ చేశారు. సో అవి కూడా ఈ పది రోజులు అయితే రిలీజ్ చేస్తారు ఫ్రెండ్స్. అది అందుకంటే పైరు మొత్తం కాపాడుకోవాలి కాబట్టి రైతులు అయితే రిక్వెస్ట్ చేశారు. సో మనం అయితే సో కళ్ళు పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఒకసారి చూడండి కోతులు అయితే ఇక్కడ విపరీతంగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసినప్పటికీ ఆల్రెడీ కొంతమంది అయితే ఇక్కడ తాగుతూనే ఉన్నారనమాట. సో మనం అయితే వెళ్ళేటప్పటికి అతను వేరే చెట్ల అయితే రిలీజ్ చేయడానికి అయితే వెళ్ళాడు కళ్ళు. సో చూడండి చెట్టు మీద అయితే ఉన్నాడు అతను. సో ఇక్కడ చూడండి దిగుతూ ఉన్నాడు అనమాట. సో అతను ఇంకా మరి ఇంకో కొన్ని చెట్లు ఎక్కడానికి అయితే టైం ఉందని చెప్పాడు అనమాట. సో మళ్ళీ ఇక్కడ మేము అయితే వ్యవసాయ పొలం చూడడానికి అయితే వచ్చాము. చూడండి పొలం ఎంత బాగుందో ఫ్రెండ్స్. సో ఇక్కడైతే మనకు వరి పొలం అయితే ఆల్మోస్ట్ అయిపోయే సిచ్యువేషన్లోనే ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూసినట్లయితే సో ఇంకా మనకు పది పదిహేను రోజుల్లో మొత్తం క్రాప్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వరి పొలాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సో పచ్చని పొలాలు, పల్లెటూరు, సో ఈ విధంగా అయితే ఉంది. మీ దగ్గర ఎట్లా ఉంటుంది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. సో ఇంకోటి ఏంటంటే వీడియోస్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం సో నాకైతే ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అనమాట ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి. సో ఈలోపే మనకైతే అతను కళ్ళతను అయితే వచ్చేసాడు అనమాట. సో మనమైతే కళ్ళు పాయింట్ దగ్గరికి వెళ్దాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అతనైతే కళ్ళు లేదన్నాడు ఫ్రెండ్స్. రెండు సీసాలు అన్న భయమన్నాము, రెండు సీసాలు అయితే మనకి ఇచ్చాడు. సో ఒక సీసా నేను తాగి ఒక సీసా మా వైఫ్కి అయితే ఇంటికైతే తీసుకొచ్చాను. సో వస్తూ ఉంటే ఇంకొక పాయింట్ దగ్గర కూడా ఏమన్నా ఉన్నదేమన్నా సెర్చ్ చేసామన్నమాట. సెర్చ్ చేస్తే మాత్రం ఒక దగ్గర అయితే దొరికింది ఫ్రెండ్స్. ఇప్పుడు పోసిన కళ్ళు అయితే సూపర్గా ఉంది. సో అతను పోసింది కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. మీకైతే చూపిస్తాను చూడండి. అక్కడ నేను ఒక సీసా ఇక్కడ ఆల్రెడీ ఒక సీసా తాగాను, మళ్ళీ కూడా ఇంకొక సీసా కూడా తాగాను ఫ్రెండ్. సో చూడండి ఇక్కడ కుంటలో నీళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్. ఎందుకంటే ఆ కాలువ రిలీజ్ చేశారు కదా, కుంట అనేది నిండితేనే మనకి ఇక్కడ పొలాలు అయితే పండుతూ ఉంటాయి అనమాట. ఆల్రెడీ ఇంకో సీసా ఇంకో పాయింట్ దగ్గర కూడా తాగేసి అయితే బయలుదేరాము. ఆ కళ్ళతను కూడా బయలుదేరాడు ఫ్రెండ్. ఇది ఫ్రెండ్స్, ఇది ఈ రోజు అయితే ఉగాది సెలబ్రేషన్లో అయితే ఉన్నాము, వచ్చే అయిపోయిందనమాట. సో ఈ వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you very much, thank you friends.